అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు పంచాంగ విశేషాలను తెలుసుకునే ముందు ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. సత్యం బ్రవీమి మనుజ స్వయమూర్ధబాహు యో మాం ముకుంద నరసింహ జనార్దనేతి జీవన్ జపత్యనుదినం మరణేరునీవా పాషాణకాష్ఠ సదృశాయ దదామి ముక్తిం. ఈరోజు విశేషాలను తెలుసుకుందాము. విశ్వావసు నామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము, శుద్ధ షష్ఠి, నక్షత్రము స్వాతి నక్షత్రము ఉదయం 11 గంటల వరకు, తర్వాత విశాఖ నక్షత్రం వస్తుంది. తర్వాత బ్రహ్మయోగము, తైతుల కర్ణం ఉంది. వర్జము సాయంత్రము 5 గంటల నుండి 7 గంటల వరకు వర్జం ఉంది. ఈరోజు ప్రత్యేకత ఏమిటి అంటే సూర్యషష్ఠి, సూర్యునికి సంబంధించినటువంటి వ్రతాన్ని ఈరోజు ఆచరిస్తుంటారు. అదేవిధంగా ఈ గణపతి నవరాత్రులలో మనము చవితి, పంచమి, షష్ఠి, మనము మూడో రోజు గణపతి యొక్క నవరాత్రుల్ని మనం చేసుకుంటూ ఉన్నాము. ఆ గరికతో పూజిస్తే గణపతిని చాలా సంతోషిస్తాడు, మన విఘ్నాలను తొలగిస్తాడు, మనకు కావలసినటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుస్తాడు. కాబట్టి పూజల్లోకెల్లా అతి ముఖ్యమైనది గరికతో పూజ చేయడము, అటుకులు, బెల్లము, అరటి పండ్లు, పాయసము నైవేద్యం పెట్టడం అనేది గణపతికి చాలా ప్రధానమైన విషయము. ఇంకో విషయం ఏంటంటే పంచాంగం రోజు ఎందుకు వినాలి? నేను ఒక మాటలో చెప్తాను. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణానాం ఆయుర్వృద్ధి ముక్తిం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. పంచాంగం వినడం వల్ల మనకు ఏదో మాకు ఇట్లా కలలు పడ్డాయండి, పోతాయి. మేము గంగా స్నానం చేయలేదండి, ఫలితం వస్తుంది. మరి గోదానం చేయలేదండి, ఆ ఫలితం కూడా వస్తుంది. మరి మన ఆయుష్ కూడా వృద్ధి చెందుతుంది. అన్నిట్లో కూడా శుభకరంగా ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కూడా కలుగుతుంది. తర్వాత ఏ కర్మ చేసినా మంచి ఫలితాలని ఇస్తుంది. పంచాంగం అంటే 5 అంగాలు. సో మరొక ఎపిసోడ్లో రేపు మళ్ళీ కలుద్దాం. అడియేన్ రామానుజదాసన్. జై శ్రీమన్నారాయణ.